నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ తొంభై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామచంద్రయ్య గారు ప్రేమ్ వైపు చూస్తూ, మీ అమ్మ ఎవరో కాదు, స్వయాన నా సొంత చెల్లెలు అని చెప్పగానే ప్రేమ్ అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. రామచంద్రయ్య గారు చెప్పింది వింటుంటే ప్రేమ్కి చాలా షాక్గా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి తను లండన్లో పెరగడం వల్ల, అందులోనూ వాళ్ళ పేరెంట్స్తో తనకి కమ్యూనికేషన్ ఎక్కువ లేకపోవడం వల్ల తన పేరెంట్స్కి ఎవరు రిలేటివ్స్ ఉన్నారో లేదో కూడా తనకి సరిగ్గా తెలియదు. గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్ ఉన్నట్టు తెలుసు, కానీ వాళ్ళని కూడా ప్రేమ్ ఎప్పుడూ కలుసుకోలేదు. కానీ ఈరోజు తన కళ్ళెదురుగా ఉన్న వ్యక్తి తనకి మావయ్య అని, తను ప్రాణంగా ప్రేమించిన అను తన సొంత మరదలు అని అర్థమవుతుంటే ప్రేమ్కి నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. అలాగే బొమ్మలాగా రామచంద్రయ్య గారి వైపు చూస్తూ ఉంటాడు. పూర్ణ గారు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షాక్గా రామచంద్రయ్య గారి వైపు చూస్తారు. నీకు తెలుసా ప్రేమ్, మీ అమ్మంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. తనని నేను చాలా ప్రేమగా చూసుకునేవాడిని. కానీ మా పేరెంట్స్కి అలాగే మీ అమ్మకి చిన్నప్పటి నుండి మిడిల్ క్లాస్ వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. శారద పెరిగిన తర్వాత తనే నెమ్మదిగా అర్థం చేసుకుంటుంది అనుకునేవాడిని. ఇంట్లో పని వాళ్ళని కూడా చాలా చులకనగా చూసేది మీ అమ్మ. నేను చాలాసార్లు చెప్పాను, కానీ తను చాలా పొగరుగా మాట్లాడుతూ ఉండేది. ఇంకా నేను జాబ్ చేసే రోజుల్లో పూర్ణాని ప్రేమించాను. పూర్ణ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి. తనని ప్రేమించడం వల్ల ఆ విషయం మా పేరెంట్స్కి చెప్పాను. మా నాన్న రఘురామయ్య గారు, మా అమ్మ జానకి, వాళ్ళకు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. శారద అలా తయారవడానికి కారణం కూడా వాళ్ళే. నేను మా పేరెంట్స్కి పూర్ణాన్ని ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పారు, ఆ అమ్మాయిని మర్చిపోతేనే నువ్వు ఇంట్లో ఉంటావని, లేకపోతే మాతో బంధం తెంచుకుంటావని. వాళ్ళ కోసం, వాళ్ళ డబ్బు అహంకారం వల్ల వచ్చిన పొగరు కోసం నేను పూర్ణాన్ని వదులుకోవాలని అనుకోలేదు. అప్పటికి వాళ్ళని ఒప్పించడానికి ట్రై చేశాను. మీ అమ్మ అయితే అప్పటి నుండి నాతో సరిగ్గా మాట్లాడటం మానేసింది. ఇంకా నేను వాళ్లతో రిలేషన్ కట్ చేసుకుని పూర్ణాని పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేసాను. అయినా కూడా మా పేరెంట్స్ని, శారదాని నేను మర్చిపోలేదు. ఇంకా శారద పెళ్ళి అని తెలుసుకుని వాళ్ళు మమ్మల్ని పిలవకపోయినా నేను పూర్ణ శారద పెళ్లికి వెళ్ళాము. ఎందుకంటే చెప్పాను కదా, మీ అమ్మ అంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం అని. కానీ మీ అమ్మ ఏం చేసిందో తెలుసా? సొంత అన్నయ్యనని కూడా చూడకుండా నన్ను పెళ్లి పందిరిలో నలుగురి మధ్య అవమానం చేసింది. పిలవని పేరంటానికి మీరు ఎందుకొచ్చినట్టు? మీలాంటి వాళ్ళు మా స్థాయికి అసలు సరిపోరు. అసలు నిన్ను ఎవరు పిలిచారు అని కనీసం అన్నయ్య అని కూడా చూడకుండా తను చాలా పొగరుగా మాట్లాడింది.
కనీసం ఆ టైంలో మా పేరెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేయలేదు. ఆ టైంలో నేను పడిన అవమానం వల్ల పూర్ణాని అక్కడి నుండి తీసుకొచ్చేసాను. కానీ మీ నాన్న చాలా మంచివాడు. తన గురించి తెలుసుకున్నాను. తను నా చెల్లెల్ని మంచిగా చూసుకుంటాడని నాకు పూర్తి నమ్మకం వచ్చింది. అలా రోజులు గడుస్తూ ఉండేవి. ఇంకా నాకు రమేష్ పుట్టాడు. మీ అమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉండేవాళ్ళు. మాది ఒక చిన్న విలేజ్. కానీ తరతరాల ఆస్తులు చాలా ఉండటం వల్ల మీ అమ్మకి మా పేరెంట్స్కి డబ్బు ఉంది అన్న అహంకారం ఎక్కువగా ఉండేది. అలా ఒకరోజు మా నాన్న నుండి నాకు కబురొచ్చింది, ఆస్తి పంపకాలు జరుగుతున్నాయని. నన్ను ఇంటికి రమ్మని. నాకు వెళ్ళబుద్ధి కాలేదు. ఎందుకంటే నేను ఎప్పుడో ఆ ఇంటితో రిలేషన్ కట్ చేసుకున్నాను. కనీసం నాకు కొడుకు పుట్టాడని తెలిసి కూడా వాళ్ళు కరగనప్పుడు, వాళ్ళ స్టేటస్కి నేను తక్కువ అని అనుకున్నప్పుడు ఇంకా నేను వాళ్లతో కాంటాక్ట్లో ఉండటం కరెక్ట్ కాదు అనిపించింది. ఇంతలో అను కూడా పూర్ణ కడుపులో పడింది. అప్పుడే పూర్ణ నాకు ఒక విషయం చెప్పింది. అది మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి కాదు కాబట్టి, మీ తాతల కాలం నుండి వస్తున్న ఆస్తి కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళిచ్చింది తీసుకోండి. మనకి కూడా పిల్లలున్నారు. ఇప్పుడు మనం పడుతున్న బాధ రేపు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. మనం అందరితో ఎన్ని నిందలు మోస్తున్నామో వాళ్ళని కూడా అలాగే పెంచుదామా అని పూర్ణ ఏడుస్తూ మాట్లాడేసరికి నేను కూడా ఆలోచనలో పడ్డాను. ఇంకా నా మనసుకి నచ్చకపోయినా తప్పని పరిస్థితుల్లో మళ్ళీ మా ఊరికి వెళ్ళాను. మా నాన్న ఎంత ఆస్తిపరుడైనా ఎప్పుడు కూడా న్యాయంగా ఉండటం, ధర్మంగా ఉండటం ఆయనకి పెట్టిన పేరు. అందుకే వాళ్ళు వాళ్ళ ఉన్న హౌస్ తప్ప మిగతా పొలాలన్నీ నాకు అలాగే శారదాకి రిజిస్ట్రేషన్ చేయించారు. ఇంకా నేను డాక్యుమెంట్స్ తీసుకుని హైదరాబాద్కి వచ్చేసాను. మా నాన్న నిజాయితీగా ఉండటం వల్ల ఆస్తిలో సెవెంటీ పర్సెంటేజ్ నాకే రాసిచ్చారు. మిగతా థర్టీ పర్సెంటేజ్ శారదాకి రాసిచ్చారు. ఆ విషయం తెలుసుకుని పూర్ణ చాలా సంతోషపడింది. కానీ నేను వాటిని అమ్మాలని అనుకోలేదు. అందుకే ఆ డాక్యుమెంట్స్ని ఒక పక్కన పెట్టి ఉంచాను. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు సడన్గా మీ అమ్మ మా ఇంటికి వచ్చేసరికి నేను పూర్ణ చాలా ఆశ్చర్యపోయాము. అప్పటికి అను కూడా పుట్టింది. అంత అహంకారం ఉన్న శారద మిడిల్ క్లాస్ వాళ్ళమైనా మా ఇంటికి రావడం నిజంగా నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. తను ఆ రోజు మా ఇంటికి వచ్చినప్పుడు నాతో చాలా ప్రేమగా మాట్లాడేసరికి తను మారిపోయిందేమో అనుకున్నాను. నేను నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను అన్నయ్య, నన్ను క్షమించు అని చెప్పగానే నా చెల్లెలు పూర్తిగా మారిపోయింది అని భ్రమపడ్డాను.
అలా మళ్ళీ మీ అమ్మ మాతో మాట్లాడటం, మా ఇంటికి రావడం చేసేది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇద్దరు హైదరాబాద్లోనే ఉండటం వల్ల రామకృష్ణ కూడా ఇంటికి వస్తూ ఉండేవాడు. అప్పుడే నాకు రామకృష్ణకి పరిచయం ఏర్పడింది. తన మనస్తత్వం, తను చాలా మంచివాడని కూడా అర్థమైంది. అప్పటికే మీ నాన్న మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. తనకి చాలా టాలెంట్ ఉందని కూడా అర్థమైంది. ఒకరోజు మీ అమ్మ మీ నాన్న ఇద్దరు కలిసి మా ఇంటికి వచ్చారు. అన్నయ్య, మనకి పల్లెటూరులో నాన్న రాసిచ్చిన పొలాలున్నాయి కదా, అక్కడ ఏదో ఫ్యాక్టరీ వస్తుందంట. దానికోసం వాళ్ళు ల్యాండ్ అడుగుతున్నారు. ఇప్పుడు మనం వాళ్ళకి ఆ ల్యాండ్ రాసిస్తే మనకి కొన్ని కోట్లు వస్తాయి. మనం విలేజ్లో రేటు కూడా ఎక్కువగానే ఉంది. అందుకే నేను పొలం మొత్తం అమ్మాలని అనుకుంటున్నాను. నువ్వు కూడా పొలం అమ్మితే నీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పింది. కానీ నాకు పొలం అమ్మడం ఇష్టం లేదు. నాకు ఇష్టం లేదని మీ అమ్మతో చెప్పాను. కానీ ఆ రోజు మీ అమ్మ నా మాట వినలేదు. లేదన్నయ్య, కావాలంటే మనం పొలం అమ్మేసిన తర్వాత వేరే చోట ల్యాండ్ తీసుకోవచ్చు. ఒప్పుకో అన్నయ్య, మనం ఎలాగో అక్కడికి వెళ్ళము. పొలం పనులు చేయడం కూడా మనకి రాదు. ఇప్పుడు మనం ఆ పొలాన్ని అలాగే వదిలేస్తే ఎవరైనా కబ్జా చేయొచ్చు. అందుకే మనం పొలం అమ్ముదాము. నేను ఆల్రెడీ నువ్వు కూడా అమ్ముతావని వాళ్ళకి మాట ఇచ్చేశాను అని చెప్పగానే నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంకా తను అంతగా బ్రతిమలాడుతున్నప్పుడు నా చెల్లెల మాట నేను కాదని అనలేకపోయాను. ఇంకా శారద వేరొకరికి మాట ఇవ్వడం వల్ల వాళ్ళ దగ్గర తన మాట పోవడం ఇష్టం లేక తన గౌరవం నిలబడాలి అని ఇంకా నాకు ఇష్టం లేకపోయినా పొలాలు అమ్మడానికి సరి అని చెప్పాను. మీ అమ్మ చాలా సంతోషపడింది. ఇంకొక రోజు మీ అమ్మ ఎవరినో తీసుకుని వచ్చింది. వాళ్లే పొలాలు కొంటున్నట్టు చెప్పగానే ఇంకా నేను శారద ఇద్దరం కూడా వాళ్ళకి పొలం మొత్తం రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేసాము. వాళ్ళు కూడా అమౌంట్ నాకు శారదాకి ఇవ్వడం జరిగింది. నేను ఆ అమౌంట్ని వేరే చోట ల్యాండ్ తీసుకుందామని అనుకున్నాను. అప్పటికే చాలా ఎక్కువ మొత్తంలో అమౌంట్ వచ్చింది. కానీ కరెక్ట్గా మీ అమ్మ ఒకరోజు ఇంటికొచ్చింది. అన్నయ్య, మీ బావ ఎంత టాలెంటో నీకు తెలుసు కదా. తను ఎంతో కష్టపడి కంపెనీలో వర్క్ చేసినా కూడా తనకి సరైన ప్రాఫిట్ ఉండటం లేదు. తన పనికి తగ్గ శాలరీ రావడం లేదు. అందుకే మీ బావ కొత్తగా కంపెనీ పెట్టాలని అనుకుంటున్నాడు. దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మీ బావ ఆల్రెడీ ఫారెన్లో ఒక కంపెనీతో మాట్లాడాడు. వాళ్ళు పెట్టుబడి పెడితే ఇక్కడ కంపెనీ పెట్టడానికి హెల్ప్ చేస్తానని చెప్పారు. అందుకే బెంగళూరులో కొత్త కంపెనీ పెట్టాలని అనుకుంటున్నాము.
కానీ దానికి మా దగ్గరున్న అమౌంట్ సరిపోదు. ఎందుకంటే పొలం అమ్మిన తర్వాత వచ్చిన అమౌంట్లో ఇప్పటికే ఎయిటీ పర్సెంటేజ్ హౌస్ తీసుకోవడం, ఇంకా కొన్ని కొన్ని ల్యాండ్స్ కొనడం వల్ల మా దగ్గరున్న డబ్బు మొత్తం ఖర్చు అయిపోయింది. నువ్వెలాగో ల్యాండ్ తీసుకోవాలని అనుకుంటున్నావు కదా, నీ దగ్గరున్న అమౌంట్ మాకు ఇస్తే మీ బావ ఆ పెట్టుబడితో కొత్త కంపెనీ పెడతాడు. తప్పకుండా ఆ కంపెనీలో నీకు కూడా హాఫ్ షేర్ ఉంటుందన్నయ్య. అలాగే ఒక వన్ ఇయర్లోగా కంపెనీ మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది. వన్ ఇయర్లో నీ అమౌంట్ నీకు తిరిగిచ్చేస్తాము. కానీ కంపెనీలో షేర్ మాత్రం నీకు ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఎందుకంటే ఆ కంపెనీ పెట్టేది నీ అమౌంట్తోనే కాబట్టి అని శారదా గారు చెప్పగానే రామచంద్రయ్య గారు ఆలోచనలో పడతారు. కాదని చెప్పకన్నయ్య, ఇప్పుడు ఈ చెల్లెలి భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. ప్లీజ్ అన్నయ్య, ఇప్పుడు ఎలాగో పిల్లలు చిన్నవాళ్లే కదా, ఇంతలో మనం కంపెనీ పెడితే తప్పకుండా మనకి మంచి ప్రాఫిట్ ఉంటుంది. మాపై పూర్తి నమ్మకం ఉంచు అని శారద చెప్పగానే ఇంకా రామచంద్రయ్య గారు తన చెల్లెల మాటని కాదని అనలేకపోతారు. ఆయనకి పొలం అమ్మితే వచ్చిన అమౌంట్ దగ్గర దగ్గర ఐదు కోట్ల పైనే ఉంది. ఇంకా రామచంద్రయ్య గారు ఆ ఐదు కోట్ల అమౌంట్ని శారదాకి ఇస్తారు. కానీ శారదాపై ఉన్న నమ్మకంతో ఆయన ఎటువంటి డాక్యుమెంట్ పైన శారదా కానీ రామకృష్ణతో కానీ సిగ్నేచర్ తీసుకోరు. శారదాకి డబ్బు ఇవ్వగానే తను చాలా సంతోషపడుతుంది. ఒక్క సంవత్సరం అన్నయ్య, మళ్ళీ నీ డబ్బు నీకు తిరిగిచ్చేస్తాము. అంతేకాదు చెప్పాం కదా ఈ కంపెనీలో నీకు కూడా షేర్ ఉంటుంది అని. నేను కంపెనీ పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాను, తప్పకుండా నేను బెంగళూరుకి తీసుకుని వెళ్తాను అని చెప్పగానే రామచంద్ర గారు సరే అని అంటారు. ఇంకా శారద అమౌంట్ మొత్తం తీసుకుని రామకృష్ణ గారితో కలిసి బెంగళూరుకి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగింది?